హలో అండి, welcome back to our channel Roja Raj Vlogs. ఈరోజు మీ ముందుకైతే అక్షయ తృతీయ స్పెషల్ ఆఫర్స్లో వన్ గ్రామ్ గోల్డ్లో లేటెస్ట్ డిజైన్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తారు. అండ్ హోల్సేల్ ప్రైస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను వీడియో ఇలా పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అలాగే మీరు బ్యూటిఫుల్ కలెక్షన్స్ మరెన్నో చూడొచ్చు. రియల్ జాడుకుందన్లో బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అయితే చూస్తున్నారు కదా, 599లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయి. లేటెస్ట్ డిజైన్ ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నారు కదా, రియల్ జాడుకుందన్లో గ్రీన్ కలర్లో వచ్చింది. ఈ బుట్టలు అయితే చూడండి, సూపర్గా ఉన్నాయి. లేటెస్ట్ డిజైన్ అండి, 1150 రూపీస్లోనే వస్తున్నాయి. సో ఇదైతే చూడండి, మనకి డైమండ్ రిప్లికాలో లేటెస్ట్ డిజైన్స్ 800 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉన్నాయి. రియల్ జాడుకుందన్లో బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ 600లో వస్తున్నాయండి. సో మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలెక్షన్ అంతా కూడా ఎక్సలెంట్గా ఉంది. బుట్టలు అయితే చూడండి, పికాక్ డిజైన్తో సూపర్గా డిజైన్ చేశారండి. 699లోనే వస్తున్నాయి. సో నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. డైమండ్ రిప్లికాలో బ్యూటిఫుల్ స్టాండ్స్ అయితే చూస్తున్నారు కదా, 699లో ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. అండ్ కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా బుక్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్లో 699లోనే వస్తుంది. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. మనకి invisible neck chain with locket with ear రింగ్స్తో పాటు 1080లోనే వస్తుంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. డైమండ్ రిప్లికాలో అనదర్ డిజైన్ అండి, చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది. 650లోనే వస్తుందండి. ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఈ స్టన్స్ వచ్చేసి 599. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది. మనకి మిడిల్ స్టోన్ అనేది కలర్ చేంజ్ అవుతుంది, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి వైట్లో వచ్చిందండి. సో దీంట్లోనే కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్ కలర్ స్టోన్తో బ్యూటిఫుల్గా హైలైట్ చేశారు. 599 రూపీస్. ఇది పికాక్ బ్లూ కలర్లో వచ్చిందండి ఈ స్టోను, 599. సో మ్యాట్ ఫినిషింగ్లో విత్ బ్యూటిఫుల్ పల్స్తో డిజైన్ చేశారు. ఇది వచ్చేసి 560 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది డైమండ్ రిప్లికాలో. సో చూస్తున్నారు కదా, కలెక్షన్ అంతా కూడా ఎక్సలెంట్గా ఉంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మరెన్నో చూస్తారు. సో పగడాలు విత్ మనకి లక్ష్మీ కాసుల నెక్ సెట్ అయితే చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. 1430 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. నవరత్న బ్యాంగిల్స్ అయితే చూస్తున్నారు కదా, దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉంది. 22, 24, 26, 28 అండ్ 210 వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలన్నా వాట్సాప్లో ఒక మెసేజ్ చేస్తే నేను అవైలబిలిటీ చెక్ చేసి మీకు ఆ సైజ్ ఉందా లేదా క్లియర్గా నేను వాట్సాప్ చేస్తానండి.
నవరత్న బీడ్స్లో ఈ టూ లేయర్స్లో ఈ మాల అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. మనకి షుగర్ బీడ్స్ రియల్ జాడుకుందంతో బ్యూటిఫుల్ లాంగ్ హారం అయితే చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి 1890 రూపీస్లో విత్ స్టన్స్తో వస్తుందండి. చాలా బాగుంది డిజైన్ అయితే, వేసుకుంటే మాత్రం చాలా క్లాసీ లుక్ ఉంటుంది. రియల్ జాడుకుందంలో ఈ కంటి నెక్లెస్ అయితే చూస్తున్నారు కదా, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో 1180 రూపీస్లోనే వస్తుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. కంటి వచ్చేసి 680 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. రియల్ జాడుకుందంతో అండ్ స్మాల్ బీడ్స్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. 680 రూపీస్లో వస్తుంది. ఇది వచ్చేసి 780 రూపీస్లో బ్లాక్ బీడ్స్లో చాలా బాగుంది. మనకి లాకెట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. జీజే పాలిష్లో ఏదైతే చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది. గోల్డ్ ఫినిషింగ్తో సూపర్గా ఉంది neck set with matching ear rings అయితే. షుగర్ బీడ్స్లో ఈ neck set with ear rings 1250 rupees free shipping available ఉంది. ఇయర్ రింగ్స్ అయితే చూస్తారు కదా, మనకి స్వరోవసికి పల్స్ నక్షి బీడ్స్లో అండ్ రామ్ పరివార్ లాకెట్ వచ్చిందండి. ఇదైతే ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో నడుస్తుందండి. జాలిమాల విత్ లక్ష్మీ లాకెట్ వచ్చేసి ఇదైతే చూడండి, స్వరోవాసికి పల్స్ విత్ మనకి సీజెట్స్, రియల్ సీజెట్స్ చాలా బాగా డిజైన్ చేశారు. 5 లేయర్స్తో వచ్చిందండి. 1750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి. సో 5 లేయర్స్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. కలర్ ఆప్షన్ కూడా చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్లో అండ్ చాలా బాగుందండి. White colour and baby pink colour, yellow and white colour, Swarovski pearls and real CZs beads. 79, ఇది వచ్చేసి 1799 రూపీస్. చంద్రహారం సైడ్ లాకెట్స్ ఎలిఫెంట్స్ వచ్చాయి, చాలా బాగుందండి. ఇదైతే చూస్తున్నారు కదా, ఈ నెక్ సెట్ ఎంత బాగుందో డిజైన్ అయితే విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో వచ్చింది. 1390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉందండి. స్వరోవాసికి pearls with strawberry beads, nakshi బీడ్స్తో with stuns వచ్చాయండి. ఇది వచ్చేసి 1080 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. డైమండ్ బీడ్స్ స్వరోవాసికి పర్ల్స్లో 2 లేయర్స్తో చాలా బాగా డిజైన్ చేశారండి. చూస్తున్నారు కదా, బీడ్స్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో ఎక్కువ ఉంది అండ్ ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. నాన్లో రియల్ జాడుకుందంలో ఇది వచ్చేసి 599 విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే చూడండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి 1380 రూపీస్లో ఎంత బాగా డిజైన్ చేశారు చూడండి. నాన్లో ఇదైతే చూడండి, పికాక్ డిజైన్తో రియల్ జాడుకుందంతో వచ్చింది, 1190 రూపీస్. ఇది వచ్చేసి Swarovski pearls with matching ear rings 1190 రూపీస్లోనే వస్తుంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ఈ బుట్టలు అయితే చూడండి, కిందికి చైన్ మోడల్లో భలే డిజైన్ చేశారు కదా, 580 రూపీస్ ఓన్లీ. ఈ కంటి నెక్లెస్ వచ్చేసి 920 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో పాటు అండి. బ్లాక్ బిట్స్లో ఇదైతే చూస్తున్నారు కదా, 700 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉందండి. సో మనకి పుస్తల తాడు అంటారు కదా, సైడ్ లాకెట్తో దీంట్లోనే ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఓన్లీ 700 రూపీస్ అండి.
ఈ బ్లాక్ బీడ్స్లో ఇది వచ్చేసి స్పిన్నర్స్ వచ్చాయండి. 500 రూపీస్లోనే చాలా బాగుంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ఇదైతే చూడండి, లక్ష్మీ లాకెట్ వచ్చి 550 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. పగడాలు విత్ నక్షి బీడ్స్ వచ్చాయండి. 799లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసి 670 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. ఎంత బాగుంది చూడండి. మనకి చైన్ వచ్చేసి పులిగోరుతో 999 rupees, free shipping available ఉందండి. ఇది వచ్చేసి పుస్తెల తాడు సైడ్ లాకెట్తో 999 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. నవరత్న బ్యాంగిల్స్ అయితే చూస్తున్నారు కదా, మనకి 599లోనే 22, 24, 28, 210 sizes available ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలన్నా వాట్సాప్ చేయండి. సో ఇదైతే చూస్తున్నారు కదా, 760 రూపీస్ ఓన్లీ. ఈ పగడాలు విత్ నక్షి స్వరోవ్స్కి పర్ల్స్ బీడ్స్తో బ్యూటిఫుల్గా రామ్ పరివార్ లాకెట్ వచ్చిందండి. హెయిర్ పిన్ అయితే చూస్తున్నారు కదా, 800 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉందండి. చాలా బాగుంది. మనం ఇలా పెట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా క్లియర్గా చూపించడం జరిగింది. బ్యాంగిల్స్ అయితే చూస్తున్నారు కదా, 720 రూపీస్ అవైలబుల్లో ఉందండి. ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మన కృష్ణుడు లాకెట్తో స్వరోవ్స్కి పర్ల్స్ నక్షి బీడ్స్తో 1680 rupees, free shipping available. GJ పాలిష్లో ఇదైతే చూడండి, టూ లేయర్స్తో మనకి పింక్ కలర్ స్టోన్స్తో హైలైట్ చేశారు. ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బీడ్స్లో ఇదైతే చూస్తున్నారు కదా, లేటెస్ట్ కలెక్షన్ అండి. 1380 rupees with beautiful earrings కూడా వచ్చాయండి. మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో ఈ ఇయర్ రింగ్స్ అయితే చూడండి, ఎక్సలెంట్గా ఇచ్చారు. ఓన్లీ 1580 రూపీస్లోనే వస్తుంది. షుగర్ బీడ్స్లో సైడ్ లాకెట్తో బ్యూటిఫుల్ కాంబో అయితే చూస్తున్నారు కదా, స్టడ్స్ కూడా వచ్చాయి. 1200 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. స్వరోవ్స్కి పర్ల్స్లో beautiful combo set 1780 rupees, free shipping available ఉందండి. ఈ బీడ్స్లో మనకి Victorian locket with matching earring 1780 rupees, free shipping available ఉందండి. మోనాలిసా బీడ్స్ విత్ మనకి ఇది వచ్చేసి లాకెట్ వచ్చేసి విక్టోరియన్లో వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. 1480 రూపీస్లోనే. కలర్స్ అయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో అవైలబుల్ ఉంది. మీకు ఏ కలర్ కావాలన్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి రెడ్ కలర్లో అండి. స్పిన్నర్స్లో ఇదైతే చూస్తున్నారు కదా, 550 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. మీకు క్లియర్గా కూడా చూపించడం జరిగింది. విక్టోరియన్లో లేటెస్ట్ డిజైన్ అండి. చూస్తున్నారు కదా, 1299లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయండి. లెంత్ ఎక్కువైతుందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చేద్దామని చెప్పి, సో ఇంకా కొన్ని కలెక్షన్స్ ఈ వీడియోలో అప్లోడ్ చేయలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీకైతే చూపిస్తాను. ఇవైతే చూస్తున్నారు కదా, 1299లోనే ఎంత బాగుంది నెక్ సెట్. మనకి స్టార్టింగ్ టు ఎండ్ వరకు కూడా ఫుల్ డిజైన్తో సీజెడ్ స్టోన్స్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇయర్ రింగ్స్ అయితే చూడండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి అనదర్ డిజైన్, విక్టోరియన్లోనే లీఫ్ డిజైన్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇయర్ రింగ్స్ అయితే చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. సో ఇది పింక్ కలర్ స్టోన్స్తో హైలైట్ చేశారు. 1625లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ స్టోన్స్ అండి. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్.
చాలా బాగున్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా వెంటనే బుక్ చేసుకోండి. కలెక్షన్స్ చూసారు కదా, వావ్ కలెక్షన్స్ ఉన్నాయి కదా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.